లైవ్ కట్ అయిపోయింది, సారీ ఏమనుకోవద్దు. ఈ రెండో లైవ్ దీన్ని తీసుకోండి. సరే రైట్, విషయానికి వచ్చేస్తే చాలా దెబ్బలు కొట్టేశారట, చాలా దెబ్బలు కొట్టేశారట. ఇప్పుడు అలా కొట్టేసి వారిని చెరసాల భద్రంగా కనిపెట్టాలని చెరసాల నాయకుని ఆజ్ఞాపించేశారట. అలా అన్ని దెబ్బలు తినేసిన తర్వాత, అన్ని దెబ్బలు కొట్టించుకున్న తర్వాత వాళ్ళు నిజంగా ఎంత బాధపడాలి అసలు. అరే మేము అసలు ఏం చేసాం, మేలే కదా చేసాం, అలా మేలు చేసినందుకు కొట్టడం ఏంటి, మేలు చేసినందుకు కొట్టడం ఏంటి అని బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ మౌనంగా మూలుగులు విడుస్తూ ఉండాలి. కానీ ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? చెరసాల పెట్టేస్తే అతడు అటు ఆజ్ఞను పొంది వారిని లోపలి చెరసాలలోనికి త్రోసి వారి కాళ్లకు బండ వేసి బిగించెను. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తన పాడుచుండిరి. ఏమట కీర్తనలు పాడుతున్నారట. ఎంత విచిత్రం. ఆయన దెబ్బలు తిన్నోడు ఎవడైనా సరే మళ్ళీ పాటలు వస్తాయి. మళ్ళీ ఎవడైనా ఒక మాట అంటేనే మొత్తం అప్సెట్ అయిపోయి ఏమో ఇంకా మొత్తం ప్రపంచంలో నేనే కోపించేసాను, ఇంకెవరితో మాట్లాడి ఇంకా అని ముఖం ఉబ్బు ముఖం పెట్టేసుకుని అసలు ఎవరితో మాట్లాడకుండా ముఖం కింద కట్టేసుకుని ఏదేదో చేసేస్తాం. అంటే ఒక మాట అంటే వీళ్ళని చిత్త కొట్టేశారంటే పట్టుకుని చాలా దెబ్బలు కొట్టేశారంట, చాలా దెబ్బలు కొట్టేశారంట. అన్ని దెబ్బలు కొట్టినా సరే వీళ్ళు ఎప్పుడు మామూలుగా ప్రార్థన చేస్తున్నారంట, ఎప్పుడు మామూలుగా పాటలు పాడుతున్నారంట. ఆ పాటల్లో సువార్త ఉందట, ఆ పాటల్లో రక్షణ వార్త ఉందట. అకస్మాత్తుగా భూకంపం వచ్చేసిందట. అంటే తన పిల్లలు తన పనిలో బహుబలంగా వాడబడుతున్నప్పుడు ఇలాంటి కార్యాలే జరుగుతాయి, ఇలాంటి కార్యాలే జరుగుతాయి. అక్కడ ఉన్న ఆ చెరసాలన్నీ ఓపెన్ అయిపోయినాయట. ఇప్పుడు ఇదంతా ఓపెన్ అయిపోవడం ఆ చెరసాల నాయకుడు చూశాడు. చూసి అరే ఇవన్నీ ఓపెన్ అయిపోయినాయి, ఇప్పుడు ఖైదీలు అందరూ పారిపోతారు, నన్ను అడుగుతారు, నన్ను అడగడం ఏంటి చంపేస్తారు, ఇప్పుడు వాళ్ళు చంపకముందు నేను చచ్చిపోవడం బెస్ట్ అనుకున్నాడు. కత్తి తీసుకుని పొడుచుకుపోయాడు. ఆగనైనా అని పౌలు గారు ఆపుతాడు. ఆపి ఎవరు పారిపోలేదు నాయనా, అందరు ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి తెలియజేసి అతనికి రక్షణ సువార్తను ప్రకటిస్తాడు. నిజంగా అప్పటికే అర్ధరాత్రి అయిపోయింది, అర్ధరాత్రి అయిపోయింది. ఇప్పుడు అక్కడున్న చెరసాల్లో ఉన్న వాళ్ళందరూ ఖైదీలు నిజంగా పారిపోయే అవకాశం ఉంది వాళ్ళకి, కానీ పారిపోవట్లేదు. ఎందుకు పారిపోవట్లేదు తెలుసా? వీళ్ళ పాడిన పాటల్లో అంత మర్మం ఉంది. అరే ఇప్పుడు ఇక్కడికి వచ్చిందే మనం తప్పు చేసి మరలా వెళ్ళి పాపం చేయడానికి మనం పరుగులెత్తడం కరెక్ట్ విధానం కాదు. సరిదిద్దబడాలి, సరిచేయబడాలి. ఎక్కడైనా పశ్చాత్తాపంతో నిండుకొని ప్రభు పనులు అడుగు పెట్టాలనే ఒక ఆలోచనతో కూడిన పాట, ప్రేరేపణతో కూడిన పాట అక్కడ పాడబడింది. అలా పాడబడ్డాయి కాబట్టే వాళ్ళు ఎక్కడికి పారిపోవట్లేదు, ఆలోచనలు పడ్డారు, ఆలోచనలు పడ్డారు. చాలా అద్భుతమైన ఘట్టం అది, చాలా అద్భుతమైన ఘట్టం. సో వాళ్ళు ఎవరు పారిపోలేదు. సో తర్వాత చెరసాల నాయకుడు వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత బోధిస్తున్నాడట.
30 వచనం చూడగలిగితే, వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, అయ్యారా, రక్షణ పొందుటకు నేనేం చేయవలెను? అందుకు వారు, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారిని రక్షణ పొందుదురని చెప్పి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి అంటున్నాడు. అసలు టైం ఎంత అవుతుంది? టైం ఎంత అవుతుంది అసలు? అర్ధరాత్రి అయింది, అర్ధరాత్రి అయిపోయింది, నన్ను చాలా దెబ్బలు కొట్టేశారు, ఇప్పుడు ఎందుకులే రేపు చూద్దాం అనట్లా. అర్ధరాత్రి అయినా ఎన్ని దెబ్బలు కొట్టేసినా బాధ ఉన్నా సరే మీకు వాక్యం చెప్పాలంటున్నాడు, వాక్యం బందీన పడకూడదు అంటున్నాడు. ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన సంగతి ఇది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వాక్యాన్ని బోధించే విషయంలో వాళ్ళంతా తెగువ ఆసక్తి కలిగి ఉంటే మరి వినే విషయంలో మనం అంత అశ్రద్ధగా ఉంటే ఎలా? వినే విషయంలో అంత అశ్రద్ధగా ఉంటే ఎలాగా? కాబట్టి వాక్యం విషయంలో ఎవరు సత్యం చెప్తున్నా సరే చక్కగా కూర్చుని విని రాసుకుని అనేక మంది హృదయాలు ఇది చేరవేసే ప్రయత్నం చేయాలి, అనేకులకు షేర్ చేసే ప్రయత్నం చేయాలి. అంతేగాని వాళ్ళు ఏదో చెప్పుకుంటారులే, వాళ్ళకి నచ్చిన వాళ్ళు చెప్పుకుంటారులే, ఏదో ఎడతారులే అన్నట్టుంటే దేవుడు చాలా బాధపడతాడు. ఒక్కసారి ఆయన బాధపడ్డాడంటే మీ విషయంలో అది మీకు చాలా ప్రమాదం. అశ్రద్ధగా ఉండకండి వాక్యం దగ్గర, అశ్రద్ధగా ఉండకండి. శ్రద్ధ కలిగి వాక్యాన్ని వినండి, శ్రద్ధ కలిగి అనేకులకు షేర్ చేయండి, అనేకుల్ని సత్యంలో బలపరిచే ప్రయత్నం చేయండి. పౌలు గారు అన్ని దెబ్బలు తినేసి కూడా, అన్ని ఇబ్బందికర పరిస్థితులు ఉండి కూడా అర్ధరాత్రి వేళ పాటలు పాడడం, వాళ్ళందరికీ రక్షణ సువార్తను ప్రకటించడం, ముఖ్యంగా చెరసాల నాయకుడి ఇంటి వారికి రక్షణ సువార్తను ప్రకటిస్తూనే వాక్యాన్ని బోధిస్తున్నాడట. ఆ తర్వాత బాప్తిస్మలు ఇస్తాడు. చాలా అద్భుతమైన ఘట్టమని చెప్పాలి. అంటే ఎలాంటి టైం అయినా ఒక నిద్ర లేదు, ఏమీ లేదు, కానీ వాక్యం చెప్పాలని ఆలోచన ఉన్నాడు, వాక్యాన్ని బోధిస్తున్నాడు. అసలు ఎంత అద్భుతమైన తెగింపు కలిగి ఉన్నాడు ఆయన. మరి అలాంటి ఆసక్తి మళ్ళీ ఎందుకు కనబడట్లేదు? కనబడాలి. ఇక మీదట ఖచ్చితంగా ఆయన కోసం నిలబడాలి. ఇక తర్వాత అపొస్తలుల కార్యాలు 5వ అధ్యాయం 17వ వచనంలో మరొక ఇద్దరు కనబడతారు మనకు అక్కడ. 5వ అధ్యాయము 17వ వచనం, ప్రధాన యాజకుడును అతనితో కూడా ఉన్నవారందరూ అనగా సద్దూకయ్యుల తెగవారు లేచి మత్సరంతో నిండుకొని అపోస్తలులను బలాత్కారముగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచిరి. అయితే ప్రభువు దూత రాత్రివేళ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయంలో నిలబడి ఈ జీవమును గురించిన మాటలన్నీ ప్రజలతో చెప్పుడని వారితో అనెను. అయితే ఒక విషయం అర్థం కావాలి. ఇప్పుడు అక్కడున్న శిష్యులు ఎవరైతే ఉన్నారో అపోస్తుల్ని బలాత్కారంగా పట్టుకున్నారట. ఈ వాక్యం చెప్పొద్దు మీరు, అసలు ఎట్టి పరిస్థితులు మీరు ఈ వాక్యం చెప్పడానికి వీల్లేదు అని వాళ్ళు బంధించేసి చెరసాల పెట్టేశారట. అలా చెరసాల పెట్టిన తర్వాత ప్రభుదూత రావడం, వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళా దేవాలయంలో నిలబెట్టడం, వారి చేత వాక్యాన్ని బోధిస్తున్నాడు. అంటే తీవ్రమైన ఆసక్తితో నింపబడ్డారు వీళ్ళు, వాక్యాన్ని ఎలాగైనా సరే ప్రకటించాలి అని అలా తీవ్రమైన ఆసక్తితో నింపబడ్డారేమో. ప్రభుదూత ప్రత్యక్షమయ్యి వారిని తీసుకెళ్ళి దేవాలయంలో నిలబెట్టి వాక్యాన్ని బోధింపజేస్తుంది. ఎంత అద్భుతమైన విషయం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మీరు నిజంగా సత్యాన్ని వినాలని అనుకుంటే, వాక్యంలో బలంగా ఎదగాలని అనుకుంటే, ఆసక్తి కలిగి దేవుని ఎదుట ఆయన విన్నవించగలిగితే, ప్రార్థన చేయగలిగితే ఆయన దగ్గర ఖచ్చితంగా ద్వారాలు తెరుస్తారు ఆయన. మీకు వాక్యం వినడానికి అవకాశం లేదా, ఆ సమయం లేదా, దేవుని దగ్గర అడగండి, ఖచ్చితంగా మీకు ఆ సమయం దేవుడు ఇస్తాడు. ప్రార్థన చేయడానికి అవకాశం కానీ ఆ సమయం కానీ దొరకట్లేదా, ఖచ్చితంగా దేవుని దగ్గర అడగండి, ఆయన ఆ సమయాన్ని ఇస్తాడు, ఆ అనుకూలతను ఇస్తాడు, చక్కగా ప్రార్థింపజేసే ఆ కృపను అనుగ్రహిస్తాడు. అలాగే వాక్యం చదివే వీలు కానీ ఆసక్తి కానీ కనబడట్లేదా, ఖచ్చితంగా ఆయన దగ్గర వేడుకోండి. ఆ వీలును, ఆ సమయాన్ని, ఆ అనుకూలతను అనుగ్రహించి చక్కగా వాక్యం చదివే కృపను అనుగ్రహిస్తాడు ఆయన. అంటే ఏదైనా సరే మన ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ద్వారాలు తెరుస్తారు, తెరవడమే కాదు మరింత బలపరుస్తారైనా. సో ఇక్కడ మనకు అదే కనబడుతుంది, తీవ్రమైన ఆసక్తితో నింపబడ్డారు వీళ్ళు వాక్యం ప్రకటించడానికి. సో వాళ్ళు ఏమాత్రం కూడా వాళ్ళని అలా ఉంచేయకుండా ప్రభుత్వంతో ప్రత్యక్షమైన వాళ్ళని తీసుకెళ్ళి దేవాలయం నిలబెట్టి వాక్యాన్ని బోధింపజేస్తున్నాడు. దేవుడు తన కార్యం జరిగించుకోవడం కోసం ఏదైనా చేస్తాడు, ఏదైనా చేస్తాడు. మనం ఆయన కోసం నిలబడితే చాలు, మనం ఆయన కోసం నిలబడితే చాలు, ఏమాత్రం కూడా వెనకడుగులు వేయకూడదు. ఇక తర్వాత ముఖ్యంగా వీళ్ళని చంపేయాలనుకున్నారట. ఏంటి 33వ వచనంలో ఆ మాట మనకు కనబడుతుంది. వారు ఆ మాట విని అత్యాగ్రహం తెచ్చుకొని వీరిని చంపనుద్దేశించగా అంటున్నాడు. అంటే చంపేద్దాం అనుకుంటున్నారంటే వీళ్ళు అపోస్తుల్ని చంపేద్దాం అనుకుంటున్నారంట. ఎంత ఘోరమైన నీచమైన ఆలోచన. చంపేయడం ఏంటండి, మేలు చేసే వారిని చంపేయడం ఏంటి? వీళ్ళు ప్రకటిస్తున్న సువార్త వల్ల అనేకులు సత్యంలో కట్టబడుతున్నారు, సత్య సంబంధంగా తీర్చిదిద్దబడుతున్నారు. అలాంటి వాళ్ళని చంపేద్దాం అనుకుంటున్నారంట. ఎంత దుర్మార్గమైన ఆలోచన ఇది. కాబట్టి అలాంటి ఆలోచన ఏమాత్రం కూడా మీరు కలిగి ఉండొద్దు. చంపేయడం కాదు, ముఖ్యంగా ఈరోజు వాక్యానికి అడ్డంగా ఉన్నారు చాలామంది. వాక్యం చెప్తుంటే దానికి సెటైర్లు వేసే వాళ్ళు ఎక్కువైపోయారు కింద. మీరు వెళ్ళి చెప్పలేరు, మరి దానికి సెటైర్లు ఏంటి? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వాక్యం చెప్పేటప్పుడు చాలా శ్రద్ధగా వినాలి, చక్కగా వినాలి, నేర్చుకొని బలపరచబడాలి. అంతేగాని కింద కూర్చొని సెటైర్లు అయితే అది చాలా చాలా సీరియస్గా తీసుకుంటాడు దేవుడు మీ మీద. కాబట్టి దృష్టి పెట్టుకుని, గుర్తుపెట్టుకుని చక్కగా నమ్మకంగా వాక్యాన్ని విని బలపరచబడి అనేకుల హృదయాలు సత్యం నింపే బలమైన సాక్షులు మనం ఉండాలి. సో ఇక్కడ చంపాలనుకుంటున్నారట. అలా చంపాలనుకున్న తర్వాత ఇక చివరికి 38 వచనం చూడగలిగితే ఇక్కడ ఒక ఆయన అడ్డొచ్చి నిలబడి అది చాలా కథ చెప్పుకుంటూ వస్తాడు ఆయన. ఆ కథ చెప్పిన తర్వాత, ఆ చరిత్ర అంతా చెప్పిన తర్వాత 38 వచనం అంటారు, కాబట్టి నేను మీతో చెప్పినది ఏమనగా, ఈ మనుషుల జోలికి పోక వారిని విడిచిపెట్టుడి. ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదైనా అది వ్యర్థమగును. దేవుని వలన కలిగినదైనా మీరు వారిని వ్యర్థపరచలేరు. మీరు ఒకవేళ దేవునితో పోరాడవాడుతురు సుమి. వారు అతని మాటకు సమ్మతించి అపోస్తులను పిలిపించి కొట్టించి, ఏమంట ఇటు చంపేద్దాం అనుకున్న వాళ్ళు కొట్టించి విడిచిపెట్టాల్సి వస్తుంది. ఇప్పుడు ఎలా కొడతారు చెప్పండి? చావు దెబ్బలు కొట్టేస్తారు. చావు దెబ్బలు కొట్టేసి ఇక యేసునామమును బట్టి బోధింపకూడదని ఆజ్ఞాపించి వారిని విడుదల చేస్తారట. ఇప్పుడు ఈ చరిత్ర జరిగింది. బాగా కొట్టేశారట, ఆజ్ఞాపించేశారట యేసునామం బట్టి మీరు ఎక్కడ బోధించకూడదని. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారు చూద్దాం. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి ఏం చేస్తున్నారంటే 41 వచనం, ఆ నామం కొరకు అవమానం పొందుటకు పాత్రులను ఎంచబడినందున వారు సంతోషించుచు మహాసభ ఎదుట నుండి వెళ్ళిపోయి ప్రతి దినము దేవాలయంలోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తుని ప్రకటించుచుండిరి అంటున్నాడు. అంటే వీళ్ళు గట్టిగా ఆజ్ఞాపించేశారు కాబట్టి, గట్టిగా కొట్టేశారు కాబట్టి ప్రకటించడం ఆపేశారా? అస్సలు ఆపలేదు. ఎలాంటి పరిస్థితి అయినా ఉండుగాక మా ప్రకటన ఆగదంటున్నారు. అంత బలంగా యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ప్రకటన జరిగిస్తూనే ఉన్నారు, జరిగిస్తూనే ఉన్నారు, జరిగిస్తున్నారు. ఎక్కడా వారు విడిచిపెట్టలేదంట. ప్రతిదినం బోధిస్తున్నారట. ఎంత అద్భుతమైన ధన్యత. మరి అలాంటి ఆసక్తితో మనం నింపబడాలని దేవుడు మన పట్ల కోరుకుంటున్నాడు. ఇక తర్వాత విషయం చూడగలిగితే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము 9వ వచనంలో అపోస్తుడైన యోహాను గారు కూడా అదే విషయం తెలియజేస్తారు. ఆయన 9వ వచనం, మీ సహోదరుడను యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యంలోను సహనంలోను పాలివాడను అయిన యోహాను నేను దేవుని వాక్యం నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యం నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవశనైతేనే అంటున్నాడు. పత్మాసు ద్వీపమున పరవశం అవడం అంటే అంత ఈజియెస్ట్ మ్యాటర్ కాదు. అంటే అది మాత్రమే కొంత భూభాగం.